మీ ప్రియమైన సతీమణి పుట్టినరోజును పట్టించుకోలేదా? బిజీలో ఉండి విషెస్ చెప్పడం కుదరలేదా? భార్య బర్త్డేట్ను మొత్తానికే మర్చిపోయారా? అయితే ఇక ఊచలు లెక్క పెట్టాల్సిందే. భార్య పుట్టినరోజును మర్చిపోతే ఏకంగా జైలుకే పంపిస్తారట. భయపడకండి, ఇది మన దేశంలోనైతే కాదు. అమెరికా సమీపంలో ఉండే పాలినేషియన్ ఐలాండ్ సమోవా అనే దేశంలో ఈ శిక్ష అమలు చేస్తున్నారు. ఎవరైనా సరే పొరపాటున భార్య పుట్టినరోజును మర్చిపోతే అక్కడ జైలు శిక్ష విధించే నేరంగా భావిస్తారు. పుట్టినరోజుకు భర్త ప్రేమతో ఇచ్చే చిరుకానుక కూడా ఎంతో సంతోషాన్నిస్తుంది కదా. ఏమీ ఇవ్వకున్నా ఆ రోజును గుర్తుంచుకొని శుభాకాంక్షలు చెప్పినా చాలనుకునే సతీమణులు ఉంటారు. కానీ మగవాళ్ళు మాత్రం గుర్తులేదు, పనిలో ఉండి మర్చిపోయా అంటూ రకరకాల కారణాలు చెబుతూ అప్పటికి ఏదో సర్ది చెప్తారు. భార్యలు కూడా దాన్ని మర్చిపోయి సర్దుకుపోతుంటారు. అయితే సమోవా దేశంలో మాత్రం అంత తేలిగ్గా తీసుకోరట. ఇక్కడ భార్య పుట్టినరోజును మర్చిపోతే ఇక వాళ్ళ పని అంతే. సమోవా దేశంలో అక్కడి ప్రభుత్వం ఏకంగా ఓ చట్టమే చేసింది. పైగా ఈ చట్టం సరిగా అమలవుతుందా లేదా అనేది చూడడానికి ప్రత్యేకంగా పోలీసు బృందాలను కూడా ఏర్పాటు చేశారట. భార్య పుట్టినరోజును మొదటిసారి మర్చిపోతే పోలీసులు భర్తకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారట. అదే పొరపాటు రెండోసారి చేస్తే వాళ్ళకు జరిమానా లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు జైలు శిక్ష కూడా వేస్తారు. భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేస్తారు. అంతేకాదు, భార్యకు తన హక్కుల గురించి, ఈ చట్టం గురించి అవగాహన కల్పించడానికి దేశమంతా క్యాంపులను కూడా నిర్వహిస్తారట. అయితే ఇలాంటి చట్టం మన దేశంలో కూడా అమలు చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. జైళ్ళన్నీ నిండిపోతాయేమో కదా.